ఒక్క వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల ఆధిక్యంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ హోరాహోరీగా పోటీ పడ్డాయి. చివరికి ప్రజలైతే కాంగ్రెస్ కే పట్టం కట్టినట్టుగా తెలుస్తుంది. గత మూడు సార్లుగా బీఆర్ఎస్ ఆధిక్యంలో ఉంది. మాగంటి గోపీనాథే ఆధిక్యం అక్కడ సంపాదించుకుంటున్నారు. రెండు సందర్భాల్లో మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచారు. అంతకుముందు టీడీపీ నుంచి పోటీ చేసి కూడా గెలిచారు. తన అడ్డాగా మార్చుకున్నారు జూబ్లీహిల్స్ ని. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ కూడా అక్కడ జూబ్లీహిల్స్ అంటే బీఆర్ఎస్ అడ్డాగా మార్చుకుంది. ప్రస్తుతం దాన్ని మార్చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక జూబ్లీహిల్స్ అనేది Naveen Yadav అడ్డాగా మారింది. ప్రస్తుతం Naveen Yadav లీడింగ్ లో ఉన్నాడు. ఎనిమిదవ రౌండ్ ముగిసే సమయానికి ముగిసే సమయానికి ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల ఆధిక్యంలో ఆయన ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక కాంగ్రెస్ శ్రేణులైతే ఇప్పటికే సంబరాలు ప్రారంభించాయి. ఇది పూర్తిగా కాంగ్రెస్ విజయమే అంటున్నారు. ఎందుకైతే ఇన్ని సంవత్సరాలుగా అక్కడ విజయం అనేది వారికి దక్కలేదు. పోటాపోటీ పోటీ ఉన్నా సరే కనీసం వాళ్ళు నలభై శాతం కూడా ఓట్లను సాధించుకోలేకపోయారు. ఎప్పుడు చూసినా ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మధ్యలోనే ఓటింగ్ అనేది కాంగ్రెస్ పార్టీకి నమోదైంది. కానీ ఈసారి మాత్రం బీఆర్ఎస్ ని ఢీ కొట్టింది గట్టిగా. దాదాపు నలభై ఐదు శాతం ఓటింగ్ నమోదయ్యే అవకాశం ఉంది అని ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్పాయి. మరి మొత్తం అన్ని రౌండ్లు ముగిసిన తర్వాత ఎంత శాతం ఓటింగ్ నమోదైంది అనేది మనకైతే తెలిపోనుంది. ప్రస్తుతానికి చూస్తే ఇక విజయం దిశగా కాంగ్రెస్ పయనిస్తుంది అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఒక్క అవకాశం ఇవ్వండి, ఇప్పుడు పరిపాలన కాదు, ఇప్పుడున్న ఈ రెండు సంవత్సరాల పరిపాలన చూడొద్దు, మీరు అంతకు ముందు రెండు వేల తొమ్మిదికి ముందు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూడండి, అప్పుడు విజయాలు చూడండి, అప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది అనేది రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచార సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సో ఆ విజ్ఞప్తులు ఇక్కడ ఫలించాయి అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ ktr వ్యూహాలైతే ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయలేదు. మూడు సార్లు అవకాశం ఇచ్చాము గోపీనాథ్కి అనేదే వాళ్ళు ఇప్పటి వరకు చూసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ సింపతి కూడా గెయిన్ అవ్వలేదు అంటుంది అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గోపీనాథ్ మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక వచ్చినా కూడా ఆయన భార్యకి బీఆర్ఎస్ సీట్ ఇచ్చినా కూడా అక్కడ సింపతి అనేది గెయిన్ అవ్వనట్లుగానే మనకు కనపడుతుంది. సో ఇక్కడ కేవలం అధికార పార్టీ ఇచ్చిన హామీ కోసమే ప్రజలు కట్టుబడి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒక అవకాశం ఇవ్వండి అంటూ కూడా రేవంత్ రెడ్డి ఆ ప్రజలను అయితే వేడుకోవడం జరిగింది. ఆ వేడుకోవడం కారణంగానే ఒక్కసారిగా అప్పటి వరకు ప్రచారంలో బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్న టాక్ కూడా ఒక్కసారిగా ఎన్నికల రోజైతే మారిపోయింది. ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది అనే సర్వేలు అయితే వెల్లడించాయి. ఇప్పుడు చూసుకుంటే మనకి ఓట్ల లెక్కింపులో కూడా ఫస్ట్ బ్యాలెట్లో నుంచి చూసుకున్నా కూడా కాంగ్రెసే ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎనిమిది రౌండ్లు పూర్తయ్యే సమయానికి కూడా మొత్తానికి కాంగ్రెసే ముందంజలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కి విజయావకాశం ఉంది. ఇంకొక రెండు రౌండ్లలో ఫలితాలు పూర్తిగా వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులైతే విజయోత్సవాలు జరుపుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ప్రతిష్టగానే ఉంది. ఎందుకంటే ఈ ఫలితాల మీదే ఫ్యూచర్ కాంగ్రెస్ పరిపాలన, అదేవిధంగా కాంగ్రెస్ నాయకుల తీరు ఆధారపడి ఉంటుంది అని గతంలో రేవంత్ రెడ్డి కూడా చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఒకవేళ ఈ ఎన్నికల్లో ఓడిపోయినట్లయితే ఆయన సీఎం సీటు కూడా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం కనిపించేది. కానీ ఇప్పుడు గెలిచినందున సీఎం సీటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా ఇక మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కావచ్చు, లేకపోతే మిగిలిన అంశాల నుంచి కావచ్చు, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసే అవకాశం ఉంది. అయితే ఒకానొక సందర్భంలో ఖచ్చితంగా Naveen Yadav గెలిపిస్తే మాత్రం ఆయన్ని మంత్రిని చేస్తాము, మీ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో చూడండి అంటూ రేవంత్ రెడ్డి చెప్పిన సందర్భం కూడా ఉంది. మరి ఇప్పుడు Naveen Yadav గెలిచే దిశగా అయితే పయనిస్తున్నారు. ఇక ఓ విజయం ఖాయం అనేది అయితే అర్థమైపోతుంది. కాబట్టి ఒకవేళ Naveen Yadav గెలిస్తే ఈ కేబినెట్ విస్తరణలో Naveen Yadav కి ఇప్పుడు మంత్రి పదవి దక్కే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం Naveen Yadav ని మంత్రి చేసి జూబ్లీహిల్స్ ప్రజలకి అందుబాటులో ఉంచి ఆ నియోజకవర్గంలో ఉన్న ఆ సమస్యలన్నింటినీ నెరవేరుస్తారా, లేకపోతే ఆ హామీని అలాగే ఉంచి దాన్ని అలాగ కొనసాగిస్తూ ఉంటారా, నెగ్గాం కదా అనుకొని ఆ తర్వాత ఊపిరి పీల్చుకొని మిగతా ఏమన్నా సాకులు చెప్తారా అనేది ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా మాట్లా మారింది. మొత్తానికైతే ఇంకొక రెండు సంవత్సరాల కాల వ్యవధి మాత్రమే ఉంది. కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ ఇప్పుడు ఇచ్చిన హామీలు ఏవైనా నిరూపించకపోయినా, ఒకవేళ ఇచ్చిన మాటని తప్పినా సరే భారీ మూల్యం అయితే మళ్ళీ రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇదే వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, బీజేపీకి కావచ్చు ఒక అస్త్రంగా మారే అవకాశం ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే వారు అప్పుడు ఎన్నికల్లోకి వెళ్తారు. ఇప్పటికే బీఆర్ఎస్ గట్టి పోటీ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్ మీద, రేవంత్ రెడ్డి మీద టార్గెట్ చేస్తూ ktr అయితే ప్రసంగాలు చేశారు, రోడ్ షోలు చేశారు, మనందరం చూసాము. కానీ ఇక్కడ అవేవి ఫలించలేదు. కేవలం ప్రజలు ప్రభుత్వానికే పట్టం కట్టాలి అని నిర్ణయించుకున్నారు. సానుభూతిని కూడా పక్కన పెట్టి కేవలం Naveen Yadav మంత్రి చేస్తారు అన్న ఒక ఆలోచనతో ఒక ఛాన్స్ ఇవ్వాలి అంతగా ప్రాధేయపడ్డారు. రెండు వేల పది వరకు చూసిన ఫలితాలని చూసుకుంటూనే ఇప్పుడున్న పరిపాలన పక్కన పెట్టి కాంగ్రెస్ అంటే ఏంటో మీరు ఒక్కసారి గుర్తించి అవకాశం ఇవ్వండి అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పిన సందర్భాన్ని వాళ్ళు గుర్తుంచుకొని ఈసారి అవకాశం ఇచ్చినట్లుగా అయితే భావిస్తున్నారు. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే గెలుపు దిశగా ఉంది. మరి ఇది కాంగ్రెస్ కి విజయమే. ఎందుకంటే బీఆర్ఎస్ కంచుకోటనైతే కాంగ్రెస్ ఈసారి బద్దలు కొట్టింది. అది కూడా అనూహ్యంగా ఇక్కడ నలభై ఐదు శాతం ఖచ్చితంగా ఓటింగ్ నమోదవుద్ది అంటుంది. మరి ఇంతమంది ప్రజలు నమ్మకం కాంగ్రెస్ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటుందా? మరి దా ఈ ఉప ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని బరిలో దిగిన క్యాడర్ కావచ్చు, ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ కావచ్చు, మరి అధిష్టానం నుంచి ఎలాంటి ప్రశంసలు అందుకుంటారు, మరి వీరికి ఎటువంటి ఉన్నతి లభిస్తుంది కాంగ్రెస్ పార్టీ పరంగా అనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారిన పరిణామం.